జగపతి నగరం గ్రామ పంచాయతీ పరిధిలో జగపతి నగరం, కిర్లంపూడి, చిల్లంగి గ్రామాలలో రెండు కోట్ల ముప్పై లక్షల రూపాయలతో నిర్మించిన రోడ్లను ఎమ్మెల్యే జ్యోతుల నెహ్రూ సోమవారం ప్రారంభించారు. రోడ్డు ప్రారంభోత్సవానికి విచ్చేసిన జ్యోతుల నెహ్రూకు టీడీపీ నాయకులు, కార్యకర్తలు ఘన స్వాగతం పలికారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే జ్యోతుల నెహ్రూ మాట్లాడుతూ అభివృద్ధి జరగాలంటే రోడ్డు నిర్మాణం కీలకమని, ప్రణాళికబద్ధంగా మండలంలో అభివృద్ధిని చేయడం జరుగుతుందని ఆయన తెలిపారు. రానున్న రోజుల్లో మరిన్ని రోడ్లను, డ్రైన్లను నిర్మించుకుని జగపతి నగరం పంచాయతీని అభివృద్ధి పథంలో నడిపేందుకు కృషి చేస్తానని ఆయన అన్నారు. ప్రభుత్వం వచ్చిన పది మాసాల్లోనే దాదాపు డెబ్బై కోట్ల రూపాయలు వెచ్చించి రోడ్ల నిర్మాణాన్ని నియోజకవర్గంలో చేపట్టడం జరిగిందని, గత ప్రభుత్వంలో కనీసం ఏడు కోట్ల రూపాయల అభివృద్ధి కోసం ఖర్చు చేసిన దాఖలు లేవని అన్నారు. వచ్చే ఏడాది పాఠశాల తరగతులు ప్రారంభం కాగానే ప్రతి ఒక్కరికి తల్లి వందనం పేరిట ఎంతమంది పిల్లలు చదువుతుంటే అంతమంది తల్లుల ఖాతాలోకి తల్లి వందనం ద్వారా పథకాన్ని అమలు చేసేందుకు కూటమి ప్రభుత్వం సిద్ధంగా ఉందని అన్నారు. ఈ కార్యక్రమంలో ఎంపీపీ తోట రవి, తోట గాంధీ, ఏలేరు ప్రాజెక్టు కమిటీ చైర్మన్ బాస్వా వీరబాబు, మండల పార్టీ అధ్యక్షుడు చదరం చంటిబాబు, సర్పంచ్ గుడాల శ్రీలత రాంబాబు, టీడీపీ నాయకులు తుమ్ము కుమార్, కూర్ల చిన్నబాబు, కాళ్ళ వెంకటేష్ తదితర టీడీపీ నాయకులు పాల్గొన్నారు.
ఇదంతా ఎస్టిమేషన్, ఇదంతా ఎస్టిమేషన్ ఎంత?
ఓకే ఇలా రండి. ఇంకేం కనపడతారా?
Okay sir, okay sir.
పల్లె పండగ సందర్భంగా జగపతి నగరం పంచాయతీలో కోటి యాభై లక్షల రూపాయలు, సారీ రెండున్నర అంటే రెండు కోట్ల యాభై లక్షల రూపాయలు వెచ్చించి సిమెంట్ రోడ్లు నిర్మాణం చేసుకున్నాం మనం. అంటే రెండు కోట్ల ముప్పై లక్షల రూపాయలు ఇప్పుడు ఖర్చు అయింది. ఇంకా ఇరవై లక్షల రూపాయలు రాణిపేటలో ఆగింది. దానికి ప్రాబ్లం ఏంటంటే ఆ రాణిపేట వాస్తవం ఇక్కడ ఎవరున్నా సరే ఆ ప్రాబ్లం కూడా సాల్వ్ చేసాం. లేకపోతే కుమార్ గారు వెళ్ళి చెప్తాడు అక్కడికి. మంచినీటి పైపు లైన్ లేదు ఆ పేటకి, ఆ రెండు రోడ్లకి. కాబట్టి అది వేసిన తర్వాత సిమెంట్ రోడ్డు వేద్దామని ఆగడం జరిగింది. ఇప్పుడు ఐదు లక్షల రూపాయలు మన మండలాధ్యక్షులు రవి గారు మండలం నుంచి ఆ పైప్ లైన్ నిమిత్తం ఐదు లక్షల రూపాయలు ఇస్తున్నారు. ఆ ఇరవై లక్షలు కూడా సిమెంట్ రోడ్డు అయిపోద్ది, పైప్ లైన్ అయిపోద్ది, ఓ ప్రాబ్లం సాల్వ్ అవుతుంది. ఇది పనిచేసే ప్రభుత్వం. అటు సంక్షేమాన్ని చూసుకుంటూ ఇటు అభివృద్ధిని కానిచ్చుకుంటూ ముందుకు వెళ్తున్నటువంటి ప్రభుత్వం ఈ ప్రభుత్వం. మనకి వేళకు పది మాసాలు అయింది. పది మాసాల్లో మనం చూసుకుంటే జగ్గంపేట నియోజకవర్గంలో సుమారు డెబ్బై కోట్ల రూపాయలు ఇప్పుడు ఖర్చు పెట్టాం ఎక్కడైతే నాలుగు మండలాల్లోని వివిధ రకాలైనటువంటి అభివృద్ధి కార్యక్రమాలు. నేను ఒకటే ప్రశ్నిస్తున్నా గత ప్రభుత్వాన్ని, డెబ్బై కోట్లు కాదు ఏడు కోట్లు ఖర్చు పెట్టిన సందర్భంలో అభివృద్ధి కార్యక్రమాల మీద సంక్షేమం అంటారు. సంక్షేమానికి కూడా ఎక్కడా తీసుకోకుండా టోటల్గా ఒక సంవత్సర కాలంలో వాళ్ళు ఎంత సంక్షేమాన్ని ఇచ్చారో అంతా కూడా కేవలం వచ్చిన నెలలోనే పెన్షన్ ద్వారా పెంచినటువంటి నిధులు, మరి ఇస్తానన్న ఎగస్ట్రా ఇచ్చినటువంటి మూడు మూడు నెలల డబ్బు ఇవన్నీ చూసుకుని ఇవాళ దాకా చూసుకుంటే ఈ పది మాసాల కాలంలో ఆ రోజు వాళ్ళు ఇచ్చినటువంటి సంక్షేమానికి సరితూగేటటువంటి స్థాయిలో ఒక పెన్షన్లే సంక్షేమం కింద మనం ఇచ్చినటువంటి పరిస్థితి ఉంది. ఉచిత గ్యాస్ సిలిండర్లు ఇస్తున్నాం. మూడు సిలిండర్లు ఇవాళ ఇంటికి వస్తున్నాయి కదా మీకు, వస్తున్నాయమ్మా? మాట్లాడరే, డబ్బులు పడిపోతున్నాయా? ప్రభుత్వం అని చెప్పాలి. రేపు స్కూల్ తీసేస్తారు, మళ్ళీ సెలవులు సెలవులు ఇచ్చారు కదా, రేపు స్కూల్ తీస్తారు కొత్తగా. స్కూల్ తీసిన వెంటనే అమ్మకు వందనం అని చెప్పి మీరు ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి కూడా నిధులు ఇవ్వడానికి రెడీగా ఉన్నాం. ఇవాళ ఏం చేయలేదు, ఏం చేయలేదు, సంక్షేమం ఆగిపోయింది, కొంపలు ఆడిపోయింది అంటాడు జగన్ జగన్మోహన్ రెడ్డి గారు. ఆరు మాసాలకు ఒకసారి వస్తున్నాడు, ఏదో ఎక్కడో ఇక్కడ గొంతిస్తున్నాడు.